మల్లెపువ్వులు తలలో పెట్టుకోవడం మన సాంప్రదాయంలో చాలా అందమైన అలవాటుగా ఉంది. దీని వెనుక కేవలం అలంకారమే కాదు, అనేక ఉపయోగాలు ఉన్నాయి. వాటిలో శారీరక ప్రయోజనాలు. మల్లెపూల సువాసన మనస్సును ప్రశాంతంగా చేస్తుంది. దీని వాసనతో టెన్షన్ తగ్గి తలనొప్పి తగ్గుతుంది. మల్లెపూలు తలకు చల్లదనాన్ని ఇస్తాయి, వేసవిలో వేడిని తగ్గిస్తాయి. మల్లెపూలో ఉన్న నేచురల్ ఆయిల్స్ స్కాల్ప్ను సేద తీరుస్తాయి, డ్రైనెస్ను తగ్గిస్తాయి. దీని సువాసన జుట్టులో రోజంతా తాజా ఫీలింగ్ని ఇస్తుంది. ఇక మానసిక ప్రయోజనాలు చూద్దాం. Stress relief. మల్లెపూల సువాసన మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది, హాయిగా అనిపిస్తుంది. జాస్మిన్ స్మెల్ సెరటోనిన్, డోపమైన్ లాంటి హ్యాపీ హార్మోన్స్ని యాక్టివేట్ చేస్తుంది. సాయంత్రం మల్లెల సువాసన వల్ల మంచి నిద్ర పడుతుంది. మహిళలు మల్లెల్ని అందం, శుభ్రత, పవిత్రతకు చిహ్నంగా ధరించేవారు. పండుగలు, పెళ్ళిళ్ళు, వ్రతాలు వంటి వేళల్లో మల్లెపూలు శుభ సూచకంగా వాడతారు. సువాసన మరియు అందం కలగలిపి ఉండడం వల్ల మనస్సుకు నమ్మకం, ఆనందం వస్తుంది. మల్లెపూలు తలలో పెట్టుకోవడం అంటే అందం ప్లస్ ఆరోగ్యం ప్లస్ ఆనందం అన్నీ కలిపిన సహజమైన గిఫ్ట్.